ధర్మారెడ్డి ఏమయ్యాడు, మాట్లాడడా అని ప్రశ్నించారు బుద్దా వెంకన్న. ధర్మారెడ్డి ఎక్కడ ఉన్నా బయటికి రావాలన్నారు. వివేక తరహాలో ఆయన్ని కూడా చంపేశారనే అనుమానం తమకుందంటూ సెన్సేషనల్ వ్యాఖ్యలు చేశారు. ధర్మారెడ్డి ప్రజల్లోకి వచ్చి అప్పుడు జరిగిన విషయాలు చెప్పాలని బుద్దా వెంకన్న డిమాండ్ చేశారు.
పెద్ద డాన్ లాగా ఢిల్లీ వెళ్తున్నాడు. వీళ్ళు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యండి, ప్రభుత్వానికి పనిచేయి, జగన్మోహన్ రెడ్డి పనిచేయకూడదుగా. నువ్వేం డానువా? జగన్మోహన్ రెడ్డి అనుచరుడువా? వైసీపీ కార్యకర్తవా? నేను చూసా ఎయిర్పోర్ట్లో, అసలు ఐపీఎస్ ఆఫీసర్కు ఉన్నటువంటి లక్షణాలే లేవు. అరా అసలు ఉద్యోగస్తుల్ని కొంతమందిని వైసీపీ కార్యకర్తలను వాడుకున్నట్టు వాడుకోవడమే కాకుండా వీళ్ళు కూడా కొంతమంది వైసీపీ కార్యకర్తల్లాగే పనిచేశారు. ఇవాళ ఈవో ధర్మారెడ్డి అండి, ఇందాక పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆయన దర్శనానికి వెళ్తే సరిగ్గా చేయలేదని. ఈవో ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా 2-3 సార్లు తిరుపతి వెళ్ళడానికి కూడా వెళ్ళబోయి క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి ప్రోటోకాల్, వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి గౌరవం కూడా ఇవ్వలేనటువంటి వ్యక్తి ధర్మారెడ్డి. ఇలాంటి వాళ్ళు అందరినీ ఏరేసుకున్నాడు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, ఎవడు లెక్క చేయకుండా, ఆఫీసర్ లెక్క చేయడు, ఇటు వాళ్ళు లెక్క చేయడు, అరెస్టులు. కాబట్టి ఇలా ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలి. చేయడమే కాకుండా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కస్టడీకి తీసుకోవాలి. ఇంకా 2019 నుంచి 2024 వరకు ఎలాంటి అరాచకాలు చేశారో ఆ అరాచకాలన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి రాబట్టాలి. ధర్మారెడ్డి ఎక్కడున్నాడో ముందు ప్రెస్ ముందుకు రావాలి. ధర్మారెడ్డిని వీళ్ళు దాశారా, లేకపోతే ధర్మారెడ్డి అన్న వాస్తవాలు చెప్తారని వివేకానంద రెడ్డి లాగా చంపేశారా? మాకు అనుమానంగా ఉంది. ధర్మారెడ్డి డేలో జరిగినటువంటి దీని మీద ధర్మారెడ్డి అసలు ప్రెస్ ముందుకు ఎందుకు రావట్లా? కాబట్టి ప్రజలకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి. చివరగా నేను కోరేది ఒకటే ఒకటి, పొన్నవోలు లాంటి వ్యక్తులు న్యాయ వ్యవస్థకి చీడ పురుగులు.
న్యాయం వ్యవస్థ అంటే మాకు చాలా గౌరవం. నేను ఉదాహరణకు చెప్పా, ఇవాళ ఏఐజీ దమ్మలపాటి శ్రీనివాస్ గారు ఏ రోజైనా మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన మాట్లాడా? ఆయన లాయరు, ఆయన పైన ఆయన చేయాలి, ప్రభుత్వం తరపున చేస్తాడు. నువ్వెవడివే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడానికి? నీ ఏఐజీ పోస్ట్ ఉండగా మాట్లాడావు, ఇవాళ మాట్లాడుకో పోనీ. నువ్వు ఏఐజీ పోస్ట్ ఉండగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి చంద్రబాబు గారి గురించి మాట్లాడడానికి నీకే అర్హత ఉంది? కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని సుమోటోగా తీసుకొని ఈ కేసుని నిన్న మాట్లాడినటువంటి పందికొవ్వు గురించి, పందికొవ్వు బంగారం అన్నందుకు నేను జస్టిస్ని కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి పోవడం కాదు, హైదరాబాద్లో ధర్నా చేస్తుంటే కేటీఆర్ దానికి పర్మిషన్ లేదని ఆపితే వాళ్ళు కూడా పోయారు. అంటే రెండు రాష్ట్రాల్లో కూడా పోయారు ఇలాంటి పొన్నవోళ్ళు లాంటి వాళ్ళు చెప్పబట్టి. ఇప్పుడు ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, పొన్నవోళ్ళకి అసలుకి రాగి చెంబు నెయ్యి అంట, బంగారం పంది ఆయిల్ అంట. ఇలాంటి వాళ్ళు న్యాయ వ్యవస్థకే ఒక చీడ పురుగులు. నువ్వేం కేసు పెట్టుకుంటావు పెట్టుకో నా మీద, నువ్వేం దావా వేసుకుంటే వేసుకో, నీ గురించి నేను చెప్తున్నా. నువ్వు న్యాయ వ్యవస్థలో పనికిరానిటువంటి వ్యక్తివి. నువ్వు న్యాయ వ్యవస్థలో పనికిరావని ఏఐజీగా ఉన్నప్పుడే తేలిపోయింది నువ్వు రాజకీయాలు మాట్లాడబట్టి. ఇవాళ ఏదైతే పంది కొవ్వు బంగారంతో పోల్చావో 100కి 100% తిరుపతి టీటీడీ దేవస్థానంలో లడ్డూలో పంది నెయ్యి పంది కొవ్వు కలిపినట్టే. ఎందుకంటే నువ్వు దాన్ని బంగారంతో పోలుస్తున్నావు. నువ్వు నిన్నెవడో అడిగాడు రేటు? పంది కొవ్వు అంట 1400 అంట, ఆవు నెయ్యి అంట 340 రూపాయలంట. నీకెవరిచ్చారు అసలు లాపట్ట? పంది కొవ్వు $1.4.